మీ పేరు అన్న?
నా పేరు అభిరూప్ గౌడ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను అంబర్పేట నుంచి వస్తున్నా.
ఎప్పటి నుంచి పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు? ఎట్లా అనిపిస్తున్నది?
నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వీళ్ళ నా ఫ్రెండ్స్, వీళ్ళందరినీ చిన్నప్పటి నుంచి వీళ్ళు చేసే ఫెస్టివల్ని నేను ఇంట్రెస్టింగ్గా రావడం, ఎంజాయ్ చేయడం. ప్రతి ఇయర్ దీపావళి అంటే పటాకులే కాదు, నా యాదవ్ బ్రదర్స్ గుర్తొస్తారు, వాళ్ళ సదర్కి కంపల్సరీ వస్తారు.
మీరు ఎంతమంది ఉన్నారు మొత్తం?
మేము ఒక టెన్ మెంబర్స్ గ్యాంగ్ ఉంటాము, దాంట్లో ఐదు మంది యాదవ్లే. సో మేము Sadar Festival అంటే మాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా బ్రదర్స్. మేము ఎంజాయ్ చేస్తాం, ఎక్కడున్నా ఈ రోజు ఇక్కడ ఉంటాం.
అంటే యాదవ్ యాదవులని కాకుండా వేరే వాళ్ళని అంటే కలుపుకోవడం కూడా అలైబోయేలాగా అన్నాడు.
అలయ్ బలయ్ ఏందో తెలియదు కానీ యాదవ్ బ్రదర్స్ అందరిని ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి దున్నపోతు సదర్ సమ్మేళనం చేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మీకు ఎన్ని ఉన్నాయి దున్నపోతులు?
మేము గౌడ్స్ అండి, మా దగ్గర దున్నపోతులో మా బ్రదర్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే, మీరు చెప్పండి, అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
చెప్పండి.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అంటే మా మామ చేస్తాడు. ఈసారి లాస్ట్ టూ ఇయర్స్ కానీ చాలా పెద్ద చేస్తున్నాము. స్టేట్ ఫెస్టివల్ అయిపోయింది. ఇంతకు ముందు చొప్పల్ బజార్ లడ్డు యాదవ్ గారు చేస్తుండే, ఇప్పుడు ఇంకా మొత్తం స్టేట్ మొత్తం చేస్తున్నాం.
మీరు ఇక్కడ తీసుకురావడానికి ఎట్లా తీసుకొస్తారు వాటిని?
పెద్ద జులూసు, బ్యాండ్, డీజే ఇవన్నీ పెట్టుకొని తీసుకొస్తాం.
ఊరేగింపు లాగానేనా? ఇక్కడ ఖచ్చితంగా ఊరేగింపేస్తారా?
లే మొత్తం ఊరేగింపు చేసుకొని తీసుకొస్తాం.
మొత్తం ఎంత దూరం ఉన్నా ఎంత దూరం ఉన్నా అక్కడ నుంచి తీసుకొస్తారా?
లే కొంచెం ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ ముందు ఆపుతారు.
ఎన్ని డిస్టిక్ నుంచి వస్తారు ఇక్కడికి?
డిస్ట్రిక్ట్లో అని చెప్పలేము కానీ చాలా మంది అందరు కమ్యూనిటీ వాళ్ళు వస్తారు.
ఆర్గనైజేషన్ ఎంత ఎన్ని రోజుల ముందు ప్లాన్ చేస్తారు?
ఇది సదర్ ప్లానింగ్ అనేది ఒక నెల నుంచి నడుస్తుండే. ఎందుకంటే ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసినాం కాబట్టి మా తాత అంజన్ కుమార్ యాదవ్ గారు అందరినీ కలుపుకొని కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోవడానికి ఇది ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇది సెకండ్ ఇయర్ మేము చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ మేము గ్రాండ్ సక్సెస్ చేసినాము. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి సీఎం గారు వచ్చినారు, ఈసారి కూడా వచ్చినారు. వాళ్ళందరూ మంత్రులు అందరూ కలిపి పార్టిసిపేట్ చేస్తారు. చాలా మంచి అనిపిస్తుంది.
అయితే ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చేసి పెరుగుతూ ఉంది కాబట్టి ఎట్లా ప్లాన్ చేస్తారు? దాని బడ్జెట్ ఎట్లా?
బడ్జెట్ అవన్నీ మనం డిస్కస్ చేయలేము. మీరు చూడొచ్చు, బడ్జెట్ అవన్నీ పక్కన పెట్టేస్తే ఎంతమంది అంటే లాస్ట్ టైం వచ్చిన సంఖ్య కంట ఇంటూ ఫైవ్ వచ్చింది ఈసారి. అంటే అందరు ఎంజాయ్ చేస్తారు, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వస్తారు, ఎంజాయ్ చేస్తారు.
అంటే గవర్నమెంట్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మీకు సహకారం ఎట్లా ఉంది?
గవర్నమెంట్ గవర్నమెంట్ చాలా సహకరిస్తుంది. గవర్నమెంట్ సహకారం మంచిగా ఉంది. ఒక Sadar Festival అనే దాన్ని ఒక తెలంగాణ రాష్ట్ర ఫెస్టివల్ లాగా వాళ్ళు చెప్పినారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
ఈ ఈ టైంలోనే ఎందుకు చేస్తారో తెలుసా?
అంటే Sadar Festival అనేది దీపావళి దీపావళి గురించి మనం చేస్తారనమాట. అంటే అలై బలై సదర్ అనేది ఒక గ్యాదరింగ్, అందరు యాదవులకు ఒక యూనిటీ లాగా ప్రూవ్ చేయడానికే ఇది సదర్ అనే ఫెస్టివల్ తయారు చేస్తారు.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి వెనకాల ఫుడ్ అంజన్ కుమార్ యాదవ్ గారు అరేంజ్ చేశారన్నమాట. ముప్పై వేల మంది, ముప్పై వేల కంటే మించిపోయినది అన్నమాట.
యాక్చువల్గా వచ్చేసి మన సదర్ అనేది మనము అందరం కలిసి యూనిటీగా ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి గ్రూప్ ఆఫ్ యాదవ్ కమ్యూనిటీ అని ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని ఒక అలయ్ బలయ్ ప్రోగ్రామ్ లాగా చేయడం జరుగుతుంది. ఆ కాకపోతే ఏంటంటే మనం లక్ష్మీదేవి పూజల తర్వాత నెక్స్ట్ డే గో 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 పూజలు వస్తాయి. గో పూజల రోజు మనము ఎవరి ఇంటి నుంచి వాళ్ళ తీసుకొచ్చి టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చి మొక్కిపిచ్చి దాని తర్వాత అక్కడ కొంచెం దున్నరాజులతోని పిల్లలు పెద్దలు అందరూ వచ్చి మంచిగా కొంచెంసేపు వాటితోని ఫొటోస్ దిగడము, ఆడుకోవడం, అలా ఎంజాయ్ చేస్తూ మనం సదర్ కార్యక్రమం అనేది చేస్తుంటాం. అందులో టాప్ అంటే మీకు తెలుసు లడ్డు యాదవ్ గారిది. ఈ మధ్య ఇంకా చాలా మంది ఉన్నారు. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర మేము చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. మాదాపూర్లో చేస్తాము మా అమ్మమ్మ వాళ్ళు, మేము అక్కడి నుంచే చేస్తాము, అక్కడనే చేస్తాము. అట్లా ఇప్పుడు సదర్ అంటే ఏంటంటే ఒక family get together, friends get together, అందరం కలిసి ఒక ఎంతూజియాజంతో మేము వన్ ఇయర్ నుంచి అదే సదర్ వస్తుంది వెయిట్ చేస్తాము, మన పాడి పరిశ్రమలు అన్నీ కూడా బాగుండాలి అన్న ఒక హ్యాపీనెస్తోని పూజలు చేస్తాము. దీపావళి తెల్లారి దాన్ని ఊరేగింపు చేస్తుంటాము. అలా మేము సదర్ జరుపుకొని
ఈ ఈ టైంలోనే ఎందుకు చేయాలో తెలుసా? కొంచెం చెప్తారా?
ప్రతి సంవత్సరము దివాళీ అంటే ఇప్పుడు రావణాసురుడిని చంపిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి రాముడు మన భారతదేశంకి వచ్చేసి యాక్చువల్గా అందుకోసం మనం స్టార్ట్ అయింది ఇది. అందులో కూడా ఒకటి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ అమాస రోజే దీపాలు వెలిగించి ఆ రోజు కూడా నిండు వెలుగు ఉన్నట్టు చూపించుకొని అమాస రోజు దీపావళి లక్ష్మీ పూజలు చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మా యాదవులకి లక్ష్మి అంటే పాలు ఈ పరిశ్రమల ఒక విధంగానే కాబట్టి అందులో మేము అందరం కూడా దానికి మా దున్నరాజులు ఏవైతే ఉన్నాయో మా మా పశువులకి కావాల్సిన అవన్నీ అలంకరించి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్గా ఇష్టంతో షోక్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. అట్లా మేము కూడా ఇష్టంతో తీసుకొని మన టెంపుల్ దగ్గరకు వచ్చి అక్కడ పూజలు చేసి ఆ తర్వాత ఊరేగింపు లాగా చేసుకొని అందరం అలయ్ బలయ్ హ్యాపీగా డ్యాన్సులు చేసుకుని అంతా ఎంజాయ్ చేస్తాం అనమాట. బేసిక్గా
ప్రత్యేకంగా టెంపుల్ ఏమైనా పూజలు చేస్తారా?
టెంపుల్ దగ్గరికి వచ్చేది అందుకు కదా, మన గోపూజ అనేది ఉంటుంది. అక్కడ దొంతులు పెట్టి అక్కడ చిన్న పెట్టిన తర్వాత వాటి మొక్కిపిచ్చి వాటితోని అట్లా తన్నిపిస్తే అంత మంచి జరుగుతుంది అన్న ఒక ఉద్దేశంతో మనం అది కార్యక్రమం చేస్తుంటాం.
Right, thank you so much.
Thank you.
ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, అనిల్ కుమార్ గారికి మరింత మంచి జరగాలి. ఈ దీపావళి అందరి మంచి తేవాలి, అందరి జీవితాల్లో వెలుగు తేవాలని కోరుకుంటున్నాము. హ్యాపీ దివాళీ.